The joy of jewellery shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.
మా మహిళలకి అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళా తూర్పు నాయుడుపాలెం అనేది రాష్ట్రం అంతా కూడా గుర్తొచ్చే రోజు మనం మనం చూసాం. ఏది ఎవరి బాల వీరాంజనేయ స్వామి అంటే పెద్ద ఆయన ఊరు దామచర్ల ఆంజనేయ గారి ఊరు తూర్పు నాయుడుపాలెం టంగుటూరు మండలం అని చెప్పి ఈరోజు రాష్ట్రం అంతా కూడా గుర్తుండేలాగా మొన్నే మనం ప్రమాణ స్వీకారం చేసుకున్నాం. ఆ గుర్తు తీసుకొచ్చాడు మన స్వామి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు అందరూ మా అందరి తరపున కూడా మనస్ఫూర్తిగా స్వామి గారికి నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా, ఎందుకంటే ఈరోజు మెజారిటీలతో పాటు బాధ్యతలు పెరిగినాయి. బాధ్యతలతోటి అందరం కూడా పనిచేయాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ఈరోజు మన జిల్లా వెనకబడిన జిల్లా అయినా కూడా ఈరోజు ప్రజలంతా కూడా అనేక ఇబ్బందులతోటి, అనేక కష్టాలతోటి ఐదు సంవత్సరాలు చెప్పుకోలేని విధంగా ఎంతోమంది మీద కేసులు పెట్టారు, రిమాండ్లకు పంపించారు, ఆస్తుల మీద పడ్డారు. అదేవిధంగా ఎన్నో రకాలుగా ఏం చేయాలనేది కూడా దాని విధంగా ఎంతోమందిని ఇబ్బందులు పెట్టిన రోజులు చూసాం. అదేవిధంగా అభివృద్ధి లేదు. పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చాడు ఈ సైకో జగన్ రెడ్డి. దాన్ని ఏం చేశాడో తెలియదు. అభివృద్ధి అనేది ఆగిపోయింది. ఎక్కడికి పోయినా కూడా అభివృద్ధి లేదు, తాగడానికి నీళ్ళు లేవు, ఇబ్బందులు ఉండే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కూడా మనం చూసాం, మన జిల్లాలో కూడా మనం చూసాం. అలాంటి పరిస్థితితోటి మొన్నటితోటి మనకు మోక్షం వదిలింది. జనాలు ప్రజలు కూడా ఉక్కి పెట్టుకొని ఉన్నారు. ఒకసారి ఎప్పుడు వస్తుందా ఎన్నికలు, ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి కూడా కాసుకొని ఉన్నారు. ఆ ఎన్నికల కోసమే ఉండి ఏం జరుగుతుందని అర్థం కాల ప్రజల బయట రాష్ట్రాలకు కూడా ఒక్కసారిగా ప్రతి ఒక్కరు పోయి సైకిల్ మీద పోసి సమర్థవంతమైన నాయకుడు రావాలి, మళ్ళా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి అందరు ప్రజలంతా ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారంటే ఈసారి మనం అందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. అంటే ఎంత ప్రజలు ఎంత ఇబ్బందులు పడ్డారో, ఎంత కసిగా ఉన్నారో, ఏ విధంగా ఈ ప్రభుత్వం మీద ఆశ పెట్టుకున్నారో అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనందరి మీద కూడా ఒక బాధ్యతలు పెరిగినాయి. ఒక్కొక్కరికి మంచి మెజార్టీలు ఇచ్చారు, ఎప్పుడు రాని మెజార్టీలు ఇచ్చారు. ప్రజలు ఒక నమ్మకం మీద మనల్ని పంపించారు. తప్పకుండా కూడా ప్రజల ఉమ్ముని, కష్టాన్ని, ఇబ్బందుల్ని మేము మర్చిపోం. ఖచ్చితంగా దాన్ని మేమందరం కూడా కలిసికట్టుగా జిల్లాకి రావాల్సిన పనులన్నీ కూడా తుపురు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ప్రతి రెండు నెలలకు ఒకసారి అందరం శాసనసభ్యులు మా వాళ్ళిద్దరు లక్ష్మి గాని ఎరిక్షన్ కానీ వాళ్ళిద్దరు కూడా మేము అందరం తరపున కూడా మాటిస్తున్నాం. ఖచ్చితంగా బాబు గారి దగ్గరికి అందరం వెళ్తాం. మీ ఇద్దరికి మంచి పదవి మీకు తగ్గట్టుగా ఒకటి కార్పొరేషన్లో కానీ ఏదో ఒక దాంట్లో మీకు అవకాశం ఉండేటట్టుగా దాన్ని కూడా మీకు గౌరవించే విధంగా జిల్లాకి ఎంతో మనం కష్టపడ్డాం కాబట్టి మీ ఇద్దరికి పదవులు వచ్చేటట్టుగా కూడా మేము కూడా అడిగి పోరాడి మీ ఇద్దరికి కూడా పదవులు వచ్చేటట్టుగా, అదేవిధంగా సత్య కూడా, ఎందుకంటే ముప్పై ఆరు నియోజకవర్గాలు కష్టపడ్డాడు కాబట్టి ఇల్లు వదిలేసి ఎక్కడో వైజాగ్ అటంతా కూడా ఉండి ఇల్లు వాకిళ్ళు వదిలిపెట్టి తిరిగి ఎంతో పార్టీ కోసం కష్టపడ్డాడు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళ ముగ్గురికి ఏదో విధంగా నామినేటెడ్ పోస్ట్ వచ్చేదానికి అందరం కూడా కృషి చేస్తాం. వాళ్ళందరికీ వచ్చేటట్టుగా వాళ్ళకు కూడా గౌరవించేటట్టుగా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అందరం కూడా కూర్చుంటాం. ఈరోజు మార్కాపురం జిల్లా అవసరం, అదేవిధంగా కందుకూరుని తీసుకొచ్చి ఒంగోలులో పెట్టాల్సింది అవసరం, ఈరోజు అద్దంకిని తీసుకొచ్చి ఒంగోలులో పెట్టుకోవాల్సింది అవసరం. అదేవిధంగా ఏదైతే వెలుగొండ ప్రాజెక్టు తాగేదానికి నీళ్లు లేవు, వ్యవసాయానికి నీళ్లు లేవు, రోడ్లు లేవు, అదేవిధంగా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా కూడా ఈ ఐదేళ్లలో పూర్తి చేసే బాధ్యతలుగా మేము అందరం కూడా తీసుకుంటాం, కష్టపడతాం. మీ జోలికి వచ్చిన వాళ్ళని మాత్రం ఖచ్చితంగా వదిలిపెట్టాం. వాళ్ళని తోలు తీసేటట్టుగా వాళ్ళు ఎవరైతే కేసులు పెట్టారో, ఎవరినైతే ఇబ్బందులు పెట్టారో అదే పోలీసు వాళ్ళ చేతే లోపలేపిచ్చేసి మక్కలు ఎరగొట్టే పనులు కూడా తొందరలోనే చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే చాలా చాలా చూసాం. నా మీద ఇరవై మూడు కేసులు పెట్టారు. అనేక మందిని మా వాళ్ళను కొంతమందిని రిమాండ్కి పంపించారు. పద్దెనిమిది రోజులు జైల్లో ఉండొచ్చారు. అలాంటి కార్యక్రమాలన్నీ చేశారు. ఈరోజు ఎలక్షన్ అనౌన్స్ అయిన మరుసటి రోజు నుంచే మొత్తం ఎక్కడా కనపడకుండా ఈరోజు హైదరాబాదు ఏడో తిరుగుతూ ఉన్నారు. ఒకరోజు తిరుగుతారు, వారం తిరుగుతారు, నెల తిరుగుతారు, రెండు నెలలకైనా ఆ ఎదవలు రావాల్సిందే. ఎక్కడికి పారు. ఆ ఎదవలు వచ్చినప్పుడు దాన్ని ఏం చేయాలో కార్యకర్తలు చేసేది కాదు, చట్టపరంగా పోలీసు వ్యవస్థ చేతే వాళ్ళు చేసిన అక్రమాలు వాళ్ళ చేతే ఇబ్బంది పెట్టే పరిస్థితులు తీసుకొస్తాం. ఖచ్చితంగా వాళ్ళకి పనిష్మెంట్ అయ్యేటట్టుగా కూడా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు కూడా చాలా కష్టపడ్డారు అందరూ కూడా. ఈరోజు ఒక మంచి మార్గంలో మన జిల్లాని అందరి మంది కూడా గెలవటం జరిగింది. వాళ్ళిద్దరు గెలిచుంటే మనకి సింగిల్ నైన్ నవరత్నాలు వచ్చేది. జగన్ రెడ్డికి ఏదైతే నవరత్నాలు పెట్టాడో ఆ తొమ్మిది సంఖ్యతోటి అయిపోయేవాడు. కాబట్టి మనం కూడా ఈ పదకొండుతోటి ఇబ్బంది పడతా ఈ రెండు నియోజకవర్గాల పోవటం కూడా బాధాకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఏదైనా కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారికి కూడా పద్నాలుగు లక్షల కోట్లు ఈ జగన్ సైకోరెడ్డి ఇంట్లో కూర్చొని అప్పు తీసుకొచ్చి పెట్టాడు. మొన్న కూడా ఆయన మాటల్లో అన్నాడు, వీడు ఎక్కడ ఏ కాగితాలు ఎక్కడ పెట్టాడో, ఈ అప్పుకి ఏది తాకట్టు పెట్టాడో, ఎక్కడ డబ్బులు తెచ్చాడో, ఏ ఆస్తులు ఉన్నాయో ఏందో తెలవదు, కూర్చుంటే కానీ దీని మీద అవగాహన చేసుకోవాలని చెప్పేసి కూడా మన చంద్రబాబు నాయుడు గారు అనేది పరిస్థితులు చూసాం. కాబట్టి ఒక్కొక్కటి లిక్కర్ దాని మీద కూడా తీసుకెళ్లారు ఎండీని, ఆయన కూడా అప్రూవల్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. అతను తీసుకెళ్లి సిఐడి వాళ్ళు కూడా ఎంక్వైరీ చేశారు, ఎక్కడెక్కడ డబ్బులు దాచిపెట్టారు, ఏదేది అవినీతి జరిగిందో అన్నీ కూడా తీశారు. ఈసారి ఉండే పరిస్థితుల్లో తొందరగాలోనే సైకో జగన్ రెడ్డిని కూడా లోపలేస్తారు. సైకో పార్టీ ఇందాక మన సాంబశివరావు చెప్పినట్టు వైఎస్ఆర్ పార్టీ అనేది ఈసారి బ్యాలెట్లో ఉండదు. ఖచ్చితంగా జగన్ రెడ్డి పార్టీ ఉండదు. అక్కడ ఉండే వాళ్ళు కూడా అటు ఇటు పోయే పరిస్థితులు వస్తాయి. ఖచ్చితంగా వాళ్ళు చేసిన పాపాలు, వాళ్ళు పెట్టిన హింసలు, చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా హింసించారో ఆయన కన్నీళ్ళు పెట్టిన వాళ్ళంతా కూడా ఊరికనే పోదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఏదైనా కూడా ఒక మంచి కార్యక్రమం ఈరోజు నాయుడుపాలెంలో పెట్టుకోవటం, మన స్వామి గారు ఒకటే నేను కూడా చెప్పేది, అందరం కూడా కలిసి, అటు రవి కూడా ఉన్నాడు, రవి కానీ అందరం కూడా మనం కూర్చుందాం. సీరియస్గా జిల్లాలో అన్ని ప్రాంతాలు డెవలప్ అయ్యేటట్టుగా అన్ని విధాలుగా కూడా కలిసేటట్టుగా మనం కలిసికట్టుగా పనిచేద్దాం. వీళ్ళ ముగ్గురికి కూడా పదవులు వచ్చేటట్టుగా అందరం కలిసి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి అవన్నీ కూడా చెప్పే విధంగా చేసి వాళ్ళకు కూడా ఇప్పించే బాధ్యత కూడా మంత్రిగా నీ మీద అందరి మీద తీసుకోవాలని చెప్పేసి కూడా మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈరోజు మంచి కార్యక్రమం, ఎందుకంటే ఫస్ట్ టైము మినిస్టర్గా మళ్ళా నాయుడుపాలెంలోకి రావటం మంచి ఊరేగింపుతోటి ఈరోజు కొండేపోలు కానీ మా మన తెలుగుదేశం కుటుంబ సభ్యులు కానీ అందరూ కూడా వచ్చి జయప్రదం చేసిన అందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
The joy of jewellery shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.